హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. మనకు రెండు రోజులలో దేవి నవరాత్రులు అనేది వస్తున్నాయి కదండి. ఈ సంవత్సరం ఇరవై రెండో తేదీ సోమవారం నుంచి మనకు దేవి నవరాత్రులు అండి. అయితే దేవి నవరాత్రులలో మనం ఇంట్లోనే సింపుల్గా కలశం లేకుండా, అఖండ దీపం లేకుండా సింపుల్గా రోజు ఎలా ఈ మన నవరాత్రులు పూజ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. కలశము అఖండ దీపం లేకుండా అంటే కొంతమందికి ఆనవాయితీ ఉంటుందండి. వాళ్ళ ఇంట్లో పెద్దలు ఎలా పెట్టుకుంటా అంటే పెద్దలు పెట్టుకుంటుంటారు కదండి, నవరాత్రులలో కలశం పెట్టుకొని అఖండ దీపం అనేది పెట్టుకొని చేసుకుంటుంటారండి. అలా ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రమే కంపల్సరిగా చేసుకోవాలండి. మేము మా ఇంట్లో ఎవరు చేసుకోలేదు, నేను ఇప్పుడే పెట్టుకుంటున్నాను అంటే అది చాలా తప్పండి. అయితే నియమాలు కంపల్సరిగా అఖండ దీపము కలశము పెట్టుకుంటే నియమాలు అనేది కంపల్సరిగా పాటించాలండి. ఆ కలశం అఖండ దీపం పెట్టుకున్న తర్వాత మనం నవరాత్రులు అన్ని రోజులు చాలా నిష్ట నియమాలతో పూజ అనేది చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ ఏంటంటే ఇప్పుడు దసరా సెలవులు వస్తాయి, పిల్లలకు హాలిడేస్ వస్తాయి కదండి, ఊర్లో కూడా పోయే వాళ్ళు ఉంటారండి. కలశం అఖండ దీపం ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఊరికి అనేది ఇంటికి తాళం వేసి ఊరికి వెళ్ళకూడదండి. కంపల్సరిగా ఉదయం సాయంత్రం దీపారాధన అనేది చేసుకోవాలి, అమ్మవారికి పూజ చేసుకోవాలండి. అందుకని ముందు మీరు ముందు ఆలోచించుకోవాలండి. అంతే మేము మేము ఊరికి వెళ్తామా, ఇంట్లోనే ఉంటాము ఉంటాము పూజ చేసుకుంటాము, వెళ్తామా లేదా అనేది మీరు ఆలోచించుకోవాలా. ఇంకోటి ఏంటంటే మీరు కొత్తగా పెడుతున్నారు అఖండ దీపము కలశము అనుకుంటే అది ఒక ఈ సంవత్సరం పెట్టుకొని మేము మళ్ళీ వచ్చే సంవత్సరం అది చేత కావట్లేదు, మేము పెట్టుకోలేము అని అసలు అనుకోకూడదండి. అసలు అలా చే చేస్తేనే తప్పండి. మనం ఒక్కసారి అఖండ దీపం కలశం అనేది పెట్టినాక ఇంకా ప్రతి సంవత్సరం కంటిన్యూగా చే చేస్తూనే ఉండాలండి. ప్రతి సంవత్సరం అలానే పూజ చేసుకోవాలండి. లేకపోతే మనకు చేత కాకపోతే మటుకు పెట్టుకోకుండా నిత్యం మనం పూజ గదిలో పూజ ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటేనే చాలా మంచిదండి. నేనైతే మా ఇంట్లో ఆనవాయితీ అయితే లేదండి. నేను ఇక్కడ నేను నవరాత్రులలో సింపుల్గానే పూజ చేసుకుంటానండి. కలశము అఖండ దీపం అయితే అనేది పెట్టుకోనండి. ఎందుకంటే అఖండ దీపం కొండెక్కకుండా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం మధ్యలో మధ్యలో చూసుకుంటూ ఉండాలి. అలాగా కలశం పెట్టుకుంటే కూడా చాలా నిష్ట, ఉల్లి వెల్లుల్లిపాయ తినకుండా ఉండాలండి. అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారికి నైవేద్యం చేయాలి, నేలపైన పడుకోవాలి, ఇవన్నీ పాటించాలండి. ఇంట్లో నాన్ వెజ్ అనేది తినకూడదు, గొడవలు పడకూడదు, చాలా ప్రశాంతంగా ఉండాలండి. అయితే అవన్నీ పెద్దలు ముందు నుంచి చేసుకుంటుంటే ఆనవాయితీ ఉంటే పెట్టుకోవాలండి. లేదు మేము ఇప్పుడు కొత్తగా పెట్టుకుంటున్నాం అనేవారికి అసలు మేము మళ్ళీ మీరు ఈ ఒక్కసారి పెట్టుకుంటే నిష్టమా మేము నియమ నిష్టాలు పాటిస్తాము పెట్టుకుంటామంటే నెక్స్ట్ ఇయర్ కూడా అంటే కంటిన్యూగా ఇంకా పెట్టుకుంటూనే ఉండాలండి. మధ్యలో ఎక్కడ గ్యాప్ అనేది ఇవ్వకూడదండి.
ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలో నేను సింపుల్గా చూపిస్తానండి. అయితే మీరు పీఠం అనేది పక్కన పెట్టుకుంటామని అంటే ఆ పీట అనేది ఇంకా మనం తొమ్మిది నవరాత్రులు ఈసారి పదకొండు రోజులు వచ్చినాయండి. మనం పదకొండు రోజులు కూడా అలానే చేసుకోవాలండి. పీఠం అనేది కదిలేయకుండా చే పెట్టుకోవాలా. అందుకని మీరు చూసుకోండి, మళ్ళీ అటు సైడు పొరక తలకుండా కసు మనం పొరక తీసుకుని కసు ఊడ్చకుండా నీట్గా బట్టతో తీసుకొని పూజ అనేది చేసుకుంటుండాలండి. బట్టతో తుడుచుకుంటూ ఉండాలా. అలా నియమాలు చూసుకొని మేము పీట పక్కన పెట్టుకొని చేసుకుంటామంటే మంచిగా పే పసుపుతో అలికి ముగ్గులు వేసేసి, పీటను కూడా పసుపుతో అలికి ముగ్గులు వేసేసి, పీట మీద ఒక క్లాత్ పెట్టి బియ్యము వేసి కుంకుమ పసుపు తమలపాకు పెట్టి అమ్మవారి ఫోటో అనేది పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ పూజ గదిలోనే చేస్తున్నాను. మేము అంత పక్కన పెట్టుకోలేములే పదకొండు రోజులు అనుకునే వాళ్ళు మీరు మంచిగా పూజ గదిలోనే చే పెట్టుకొని చేసుకోవచ్చండి. ఆ పీ పూజ గదిలోనే అరుగు పక్కన ఒక పీట ఉంటే పీఠమైన పెట్టుకోవచ్చు అండి. మేము ఇలా ఇక్కడ నేను దుర్గమ్మని పెట్టుకున్నానండి. నా దగ్గర దుర్గమ్మ ఫోటో ఉంది. మీ దగ్గర దుర్గమ్మ ఫోటో ఉంటే దుర్గమ్మ ఫోటోకే పూజ చేయండి, లేదా లక్ష్మీదేవి ఫోటో ఉన్నా ఆమెకే పూజ చేయండి, లేదంటే లలితమ్మ వారు ఉన్న ఆమెకే పూజ చేయండి, లేదంటే మనకు విష్ణు శివుడు పార్వతి వినాయకుడు కుమారస్వామి ఉంటారు కదండి, ఆ అమ్మవారికైనా పూజ చేయొచ్చండి. కంపల్సరీగా మీకు ఈ ఫోటోనే ఉండాలనేది ఏం లేదండి. మీరు ఏ ఫోటో ఉంటే అమ్మవార్ల స్వరూపంలో ఆ అమ్మవారినే మనం ఆడ పూజ గదిలో పెట్టుకొని కంపల్సరీగా పూజ చేసుకోవాలండి. అయితే ప్రతినిత్యం ఉదయం ఒక కంపల్సరీగా సాయంత్రం నిత్య దీపారాధన అనేది చేసుకోండి. అమ్మవారికి ఫోటో పెట్టుకున్నాక ఇక్కడ ఒక ప్లేట్ అనేది పెట్టుకోండి. ప్లేట్ కంచు ప్లేట్ పెట్టుకున్నాక నిమ్మకాయ అండి. ఆ అమ్మవారికి నవరాత్రుల్లో దుర్గాదేవి ఫోటో ఉంటేనే నిమ్మకాయల దండ ఐదు నిమ్మకాయలు కానీ మూడు నిమ్మకాయలు కానీ తొమ్మిది నిమ్మకాయలు కానీ అలా దండ రూపంలో మనం ప తెల్ల దారం తీసుకొని పసుపు పూసుకొని దానికి నిమ్మకాయ సూదితో కుచ్చి దండలాగైనా వేసుకోవచ్చండి. దండ లేదు అంటే ఇలా ప్లేట్లో ఒక్క నిమ్మకాయ మంచిది గ్రీన్ కలర్లో ఉన్నది తీసుకోండి. మనకు పదకొండు రోజులు మంచిగా పండుకోకుండా కుళ్ళిపోకుండా ఉంటుందండి. చా పచ్చ కలర్ పచ్చిగా ఉన్నది తీసుకుంటే బాగుంటుందండి. దానికి కుంకుమ గంధం బొట్లు పెట్టేసి ఇలా అమ్మవారి దగ్గర నిమ్మకాయ అనేది పెడితే శాంతి అండి. నిమ్మకాయ పెట్టిన తర్వాత మేము నిత్య దీపారాధన అనేది మామూలుగా నువ్వుల నూనె పోసానండి. అయితే ఒత్తులు అనేది ఎర్ర ఒత్తులు వేసుకున్నానండి. ఈ అమ్మవారికి ఈ తొమ్మిది పదకొండు రోజులు మామూలుగా ఎప్పుడంటే మనకు తొమ్మిది రోజులే వస్తుండే కాబట్టి అదే అలవాటు అయిపోతుంది. కాదండి, ఈ సంవత్సరము మనకు విజయవాడలో దుర్గమ్మకి ఈసారి పదకొండు రోజులు నవరాత్రులు చేస్తారు కాబట్టి మనం కూడా పదకొండు రోజుల నవరాత్రులు అనేది చేసుకోవాలండి. అయితే ఎర్ర ఒత్తులు వేసుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఈ నవరాత్రులు అన్నిట్లలో ఎర్ర ఒత్తులు, ఎర్ర పూలు, అక్షంతలు కూడా ఎర్ర వాటితోటే చేసుకోవాలండి. మనం దీపారాధన చేసిన తర్వాత దీపారాధనకు కూడా కుంకుమ, పసుపు, అక్షంతలు, ఒక పుష్పం సమర్పించి దీపారాధనకి నమస్కారం చేసుకోవాలండి. తర్వాత వినాయకుడికి ముందుగా అక్షంతలు, కుంకుమ, గంధము, పూలు, పండ్లు, నైవేద్యం, దీపారాధన చూపించి అగరబత్తులు చూపించి వినాయకుడికి అనేది నమస్కారం చేసుకోవాలండి. అయితే వినాయక, ఈ నవరాత్రులలో నాకు ఎటువంటి ఆటంకం లేకుండా నేను పూజ కంప్లీట్గా బాగా చేసుకోవాలని స్వామివారిని మొక్కుకోవాలండి. మనం ప్రతిరోజు ముందు వినాయకుడి పూజ చేసుకున్న తర్వాతనే అమ్మవారికి అనేది పూజ చేసుకోవాలండి. అయితే అమ్మవారికి ఎర్రటి అక్షంతలతో కానీ ఎర్రటి కుంకుమతో కానీ పూలతో అయినా కంపల్సరీగా దేవి అష్టోత్తరాలు ఉంటాయి కదండి, అవైనా చదువుకొని ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్న మూడు వేట్లతో కొంచెం కొంచెం కుంకుమ అనేది కుంకుమతో అక్షంతలు ఎక్కువ ఎక్కువ కుంకుమతోనే చేసుకోవడానికే ప్రయత్నించండి. ఎందుకంటే ఆ కుంకుమతో మనం ఈ పదకొండు రోజుల నవరాత్రులలో చేసుకుంటే ఆ కుంకుమకు చాలా పవర్ అనేది ఉంటుందండి. మనం ఇది ఒక డబ్బాల పండ నవరాత్రులన్నీ అయిపోయినాక పండగ రోజు మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే అది ప్రతిరోజు ఈ సంవత్సరం అంతా మళ్ళీ నవరాత్రులు వచ్చే వరకు మనం బొట్టుగా పెట్టుకోవచ్చండి. చాలా మంచిది ఇంట్లో ఉంటే. అలాగే ఆ నిమ్మకాయను ఏం చేస్తారనేది నేను తర్వాత చెప్తానండి, పూజ లాస్ట్లో చెప్తాను. ఇలా కుంకుమతో అర్చన చేసుకున్న తర్వాత మనం ఇంకా అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం ఏమి పెడతారో అనుకుంటే మీరు వండగలిగితే వండండి. అయితే స్కూల్కి వెళ్ళే వాళ్ళు, జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, పొద్దున్నే మనము నైవేద్యంగా పులిహోర కానీ దద్దోజనం కానీ ఇలాంటివి అన్నంతో ఏవో ఏ ఒక రకం వంట చేసినామంటే పిల్లలకి అదే లంచ్ బాక్స్కైనా పెట్టొచ్చు, టిఫిన్ కన్నా పెట్టుకోవచ్చు, కొంచెం టైం సేవ్ అవుతుంది. లేదా మేము పొద్దున పూట చేయలేము అనుకుంటే సాయంత్రం అయినా చెయ్యండి. మేము అది కూడా ప్రతిరోజు నైవేద్యం పెట్టలేము అనుకుంటే కంపల్సరీగా పానకం, వడపప్పు, ఇవి పండ్లు పెట్టండి. ఇవి పెట్టినా సరిపోతుందండి. మీరు కంపల్సరీగా నైవేద్యమే మేము వండి పెట్టాలా అనేదేం లేదండి. మీకు కుదిరితే నైవేద్యం చేయండి. అయితే ప్రతిరోజు ఇదే చేయాలా, ఈరోజు ఈ నైవేద్యమే వండాలనేదేం లేదండి. మీకు ఏది చేతనైతే మీకు అదే చేసుకోనండి. అది చేయలేకపోయినప్పుడు పానకం, వడపప్పు, పండ్లు, అరటి పండ్లు ఏవో ఒక పండ్లు పెడితే చాలండి. ఇవి ఉదయం సాయంత్రం పెట్టుకున్నా సరిపోతుందండి. పండ్లు సాయంత్రం పెట్టుకొని ఉదయం పానకం, వడపప్పు పెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా సింపుల్గా పూజ అనేది చేసుకోవాలండి. అలాగే మనం పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి తాంబూలం అనేది కంపల్సరిగా వెయ్యాలండి. ఈ పదకొండు రోజుల నవరాత్రులలో అయితే ఇచ్చేవాళ్ళు కొంతమంది జాకెట్ పీసు ప్రతిరోజు ఇస్తారండి. ఒక జాకెట్ పీసు, రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు అరటి పండ్లు, పూలు, కుంకుమ, పసుపు, గాజులు ఇస్తాము. అలాగే జాకెట్ పీస్ కూడా ఇస్తాం కదండి. అలా మేము జాకెట్ పీసు తొమ్మిది రోజులు పదకొండు రోజులు నవరాత్రులలో వెయ్యలేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే రెండు ఆకులు, అరటి పండ్లు, కుంకుమ, పసుపు, పూలు ఇవి ఇస్తే సరిపోతుందండి. లాస్ట్ రోజు జాకెట్ పీసు, మనకు గాజులు, కుంకుమ, పసుపు, అమ్మవారికి తాంబూలం ఎలా ఇస్తామో మొత్తం తాంబూలం లాస్ట్ రోజు పండగ రోజు అంటే దసరా రోజు ఇస్తే సరిపోతుందండి. లేదంటే అమ్మవారికి దసరా రోజు చీరైనా పెట్టుకోవచ్చండి, అలా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవాలి సింపుల్గా. మనకి అమ్మవారికి తాంబూలం అనేది కంపల్సరీగా మేము అరటి పండ్లు, ఒక్కపేడు తాంబూలం, కుంకుమ, పసుపు, పూలు ఇచ్చినా ప్రతిరోజు సరిపోతుందండి. మీ శక్తిని బట్టి మీరు ఎలా చేసుకుంటారనేది చేసుకోవచ్చండి. అయితే ధూపం అనేది కంపల్సరీగా నవరాత్రులలో ఉదయం సాయంత్రం కంపల్సరీగా వేసుకోండి. ఇల్లు మొత్తం ధూపంతో వేస్తే అమ్మవారు మన ఇంట్లో వచ్చి కూర్చుంటుందండి. దసరా నవరాత్రుల్లో అమ్మవారు తిరుగుతుంది అంటుంటారు కదండి, కంపల్సరీగా వెయ్యండి ఉదయం. అయితే గుగ్గులము సాంబ్రాణితో ధూపం అనేది చాలా మంచిదండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న చెంబులో పానకం అనేది పెట్టానండి. అయితే పానకం ఎక్కువ పెట్టలేదు, పిల్లలు తాగరని కొంచెమే పెట్టాను. మీరు తీసుకోగలరు అనుకుంటే కొంచెం మంచిగా పెద్ద గ్లాస్లోనే పెట్టుకోవచ్చు. లేదంటే కొద్దిగా ప్రతిరోజు స్వీట్ అన్నట్లు కొంచెం ఇలా చిన్న చెంబులో గ్లాస్లో పెట్టుకుంటే సరిపోతుందండి. కానీ పానకం, వడపప్పు అనేది కంపల్సరిగా పెట్టుకోండి, ఉదయమైనా సాయంత్రం అయినా ఇలా చేసుకోండి. సింపుల్గా ఇలా పూజ అన్ని నైవేద్యాలు చేసుకున్న తర్వాత మీకు లలిత సహస్రనామమైనా చదవచ్చండి, లేకుంటే దేవి ఖడ్గమాలైనా చదువుకోవచ్చు, లేదంటే దుర్గా అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమార్చన చేసుకుంటారు కదండి. ఇలా ఏవో ఒకటి అష్టోత్తరాలు అమ్మవారి నామాలు చదువుకుంటూ ఉండి పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఈ పూజ అంతా అయిపోయినాక లాస్ట్లో మనం కర్పూర హారతి లేకుంటే ఆవు నెయ్యితో పంచహారతి అయినా ఇవ్వచ్చండి. అలా ఇచ్చిన తర్వాత పూలు కొన్ని అక్షంతలు తీసుకొని అమ్మవారికి మన మనసులో కోరికలు ఏమైనా చెప్పుకుంటూ అమ్మవారికి అమ్మవారి ఫోటో ముందర వేసేసి ఇలా నమస్కరించుకుంటే ఈ పూజ అనేది సరిపోతుందండి. అయితే నియమాలు అనేది కంపల్సరీగా అఖండ దీపం కలశం పెట్టుకుంటే కొంచెం నియమాలు అనేది ఎక్కువ ఉండాలి. కాకపోతే ఈ నవరాత్రులలో మన ఇంటికి ఎవరు వచ్చినా ముత్తైదులో వాళ్ళకు తాంబూలము పసుపు కుంకుమ ఇచ్చి పంపించండి. అలాగే పిల్లల్ని ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఏడిపించద్దండి, కొట్టద్దండి వాళ్ళను. అబద్ధాలు అనేది ఆడకూడదండి. నేలపైన పండుకుండే వాళ్ళు పడుకోవచ్చండి, లేదంటే మామూలుగా మంచం మీద పడుకోవచ్చు. అయితే ప్రతిరోజు ఉదయం సాయంత్రం కంపల్సరిగా పూజ అనేది చేసుకోండి. అయితే అమ్మవారి ఫోటో అనేది మనం పూజ గదిలో ఇలా చేసుకుంటే దసరా రోజు మళ్ళీ పూజ చేసుకుంటాం కదండి, మరుసటి రోజు పటం అనేది ఒకసారి మూడు సార్లు ఇలా కల్పిస్తే సరిపోతుందండి. తర్వాత పక్కన పీఠం అనేది పెట్టుకుంటే వాళ్ళు పండగ అయిపోయిన సాయంత్రం మరుసటి రోజు కానీ ఇలా పీఠాన్ని మొత్తం కదిపేస్తే సరిపోతుందండి. అయితే అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయ అనేది మనం ఒక మంచి ఎర్రటి క్లాత్లో తీసుకొని ఆ నిమ్మకాయను మనం ఇంట్లో వాకిలికి గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిదండి. అలా కట్టుకోండి, ఒక అట్లనే ఉంటుందండి. మనకి ఆ అందులో ఉన్న శక్తి అనేది మన వాకిట్లోనే ఉంటుందండి. ఎటువంటి దుష్ట శక్తులు అనేది ఇంట్లోకి రాకుండా మనల్ని అమ్మవారు రక్షిస్తుందండి. ఇలా చాలా సింపుల్గా చేసుకోనండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నవరాత్రుల గురించి నన్ను అడగండి, నేను చెప్తాను. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.